ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో గ్రామ సభ నిర్వహించిన అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు నియోజకవర్గంలో వేమరపాడు, నల్లమిల్లి గ్రామాలలో ఉదయం 8:30 10:30 రెండు సభలు నిర్వహించారు ఎమ్మెల్యే ఆనందరావు.
సంవత్సరానికి రెండుసార్లు ఈ గ్రామ సభ ఏర్పాటు చేస్తామని, ఈ గ్రామ సభల ద్వారా సమస్యలు తెలుసుకొని పరిష్కరిస్తానని, ఒకవేళ ఆ సమస్య తన పరిధి దాటితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి సమస్యను తీసుకెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. దొంగలు పడిన ఇల్లు ఏ విధంగా చిన్నాభిన్నంగా అవుతుందో అదేవిధంగా గత వైసీపీ పాలనలో ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేశారని, దాన్ని చక్కదిద్దేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని, మరో 15 సంవత్సరాలు ఎన్డీఏ కూటమికి పట్టం కట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. గ్రామ సభ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఐతబత్తుల ఆనందరావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
గౌరవ సర్పంచ్ గారు వాసు గారు, ఉప సర్పంచ్ గారు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు నా మిత్రులు రమణబాబు గారు, అలాగే మిగిలిన అధికారులు, గ్రామ పెద్దలు, జనసేన నుంచి లింగోలు పండు గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఉన్నారు.
బాబు కాసేపు ఆపేయి ఎలా వచ్చి వెళ్ళిపో.
పెద్దలందరికీ, ఉద్యోగస్తులందరికీ, ప్రజలందరికీ, పెద్దలందరికీ, మా గ్రామ కమిటీ అధ్యక్షుడు కూడా మా తాతాలు గారు, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు గ్రామ సభ చాలా జరుగుతుంటాయి.
హలో, చెప్పండి. వీడియో వేస్తున్నాను. సరే సరే,
ఆ గ్రామ సభలకి ఈ గ్రామ సభకి చాలా తేడా ఉంది. ఈ గ్రామ సభ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రం అంతా 13,508 పంచాయతీలు ఉన్నాయి. ఈ అన్ని పంచాయతీల్లోనూ ఈరోజు గ్రామ సభలు పెట్టాలని, ఆ గ్రామ సభలకి స్వయంగా ముఖ్యమంత్రి గారు ఒక ఊర్లో పాల్గొంటే, పవన్ కళ్యాణ్ గారు ఒక ఊర్లో పాల్గొంటే, మంత్రులు కొన్ని ఊర్లో, ఎమ్మెల్యేలు అన్ని ఊర్లో, అన్ని నియోజకవర్గాల్లో పాల్గొని రాష్ట్రం అంతా ఈరోజు ప్రజలతో ఉండి ప్రజల అభిప్రాయాలు తీసుకుని భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని, మీ కుటుంబాన్ని అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళికని నిర్ధారణ చేయడానికి ఇవాళ మనం ఈ గ్రామ సభను ఏర్పాటు చేసుకున్నాం. అలాంటి ఈ గ్రామ సభ సంబంధించి ఇక్కడ ముఖ్యంగా మీ సర్పంచ్ గారు ఉన్నారు. ఈ సర్పంచ్ గారు ఏం చేస్తున్నారో, ఏ అభివృద్ధి చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో నెంబర్లు తెలుస్తుంది. ఆ నెంబర్లు మళ్ళీ వార్డులోకి వచ్చి మీకు చెప్పాలా అంటే పంచాయతీకి వెళ్తే నెంబర్లే తెలుస్తుంది.
నువ్వు తీసుకోవచ్చు కదా.
గ్రామ సభ పెడితే సామాన్యులు కూడా గ్రామ సభలో పాల్గొని ఎలాంటి పనులు చేయొచ్చో కూడా చెప్పవచ్చు. అందుకే ఇది సామాన్యులతో పెట్టే గ్రామ సభ. సంవత్సరానికి 2 సార్లు సభలు ఉంటాయి.
చెప్పండి.
ఈ సభల్లో చేసినటువంటి తీర్మానాలన్నీ ఏవైతే పనులు మీరు చెప్తారో అవన్నీ కూడా పంచాయతీ ఆమోదిస్తుంది, అలాగే మండలం ఆమోదిస్తుంది.
హలో హలో, నమస్తే, చెప్పండి.
ఇవన్నీ ఆమోదించి అభివృద్ధి చేస్తాము. మరి మీ అందరికీ తెలుసు, కొత్త ప్రభుత్వం ఏర్పడింది.
మీటింగ్లో ఉన్నాను. మనదేనా? నల్లమిల్లి.
కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు మీరు ఒక యాత్రకు వెళ్ళారు, ఇంటికి వచ్చినప్పటికి మీ ఇల్లు అంతా దొంగలు దోచేశారు.
లేదు, అయిపోయింది. అరగంట.
ఇల్లు ఎలా ఉంటుంది?
సరే.
చిందరబందరగా ఉంటుంది, తలుపులన్నీ ఊడిపోయి ఉంటాయి, బీరువాలు పగిలిపోయి ఉంటాయి, సామాన్లు కొన్ని ఆ సామాను ఉండదు, ఈ సామాను ఉండదు, చిందరబందరగా ఉంటుంది, అస్తవ్యస్తంగా ఉంటుంది.
ఎవరు?
ఉంటుందా ఉండదా? దాన్ని మళ్ళీ మీరు సర్దుకోవాలా? సర్దుకొని మళ్ళీ ఇంట్లో మళ్ళీ మీరు సంసారం ప్రారంభించాలి. ఈ దొంగలు దోచుకున్నటువంటి ఇల్లు ఏ విధంగా ఉంటుందో ఈ రాష్ట్రం ఈ రోజు గత 5 ఏళ్ల పాలన తర్వాత అలా ఉంది.
మీరు వీడియో తీయించుకోండి.
దీన్ని సరి చేయడానికి, సర్దుకోవడానికి ఎక్కడ ఏం చేశారు, ఎక్కడ ఏ అప్పు చేశారు, ఎక్కడ ఏది నాశనం చేశారు, ఏది కూలగొట్టారు, ఏది అనవసరంగా కట్టారు, ఇలాంటివన్నీ ఇప్పుడు చూసుకుని ఇవాళ పథకాలని అమలు చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు. మీ అందరికీ తెలుసు, పెన్షన్ ఎంత ఉండేది? ఫస్ట్ 200 ఉండేది. 200 పెన్షన్ ఎంత చేశారు? చంద్రబాబు గారు 1000 చేశారు ముందు నెగ్గిన వెంటనే 14లో. మళ్ళీ మధ్యలో 2000 చేశారు, అవునా కదా? అంటే పెన్షన్ చరిత్ర చూసుకుంటేనే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రారంభించింది. ఎన్టీ రామారావు గారు 25 రూపాయలకి పెన్షన్ పెట్టారు. ఆ 25 రూపాయల పెన్షన్ని చంద్రబాబు గారు 75 రూపాయలు చేశారు. 75 రూపాయలకి 125 రూపాయలు కలిపి రాజశేఖర రెడ్డి 200 చేశాడు. ఆ 200ని 800 కలిపి ముందు 1000 చంద్రబాబు గారు చేశారు. మళ్ళా ఆయనే ఇంకో 1000 కలిపి 2000 చేశారు. ఇప్పుడు అదే పెన్షన్ని ఒక 1000 పెంచడానికి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల టైం పట్టింది. ఇప్పుడు అదే పెన్షన్ మళ్ళీ చంద్రబాబు గారు ఎంత చేశారు? ఇప్పుడు 4000 ఏమో మామూలు పెన్షన్లు, వికలాంగులకి అయితే 6000, కొంతమందికి 15,000 కూడా 10,000 కూడా పెన్షన్ వస్తుంది, కొన్ని రకాల జబ్బులు ఉన్న వాళ్ళు.